Hi friends, Subhanallah MD vegetable nursery, MD hasan agri tech, Kundireddipalli. ఈరోజు వీడియో వచ్చేసరికి బ్యాడిగి మార్కెట్లో 50 మంది రైతులను అరెస్ట్ చేసింది. అసలు ప్రతి ఒక్కటి మార్కెట్లో అసలు ఆ గొడవ గల కారణాలు ఏంటి, అసలు ఎవరెవరు వచ్చారు, కలెక్టర్ వచ్చి ఏం చెప్పాడు, అన్ని విషయాల గురించి తెలుసుకో ముందుగా ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి. బ్యాడిగి మార్కెట్ వచ్చేసరికి నెక్స్ట్ సోమవారం అంట. ఇంకా 2 రోజులు ఎగస్ట్రా పెట్టాలనే ఉద్దేశంతో కూడా ఉన్నారంట. అంటే వారానికి 2 రోజులు ఎందుకు క్లోజ్ చేస్తారు, అన్ని విషయాల గురించి మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. నెక్స్ట్ గొడవ ఎలా జరిగింది, అసలు ఏంటనేది పూర్తిగా చూడండి. ఇలా పోయారు. వాళ్ళు చెప్పేది ఏంటంటే, నేను చాలామందికి ఫోన్ చేశాను, ఒక్కరికి ఇద్దరికి కూడా కాదు. వాళ్ళు ఫోన్ చేసి చాలాసేపు మాట్లాడాను, ఇప్పుడు దాకా కూడా మాట్లాడాను. ఇప్పుడు 9:43 అవుతుంది నేను వీడియో రికార్డ్ చేసేసరికి, నైట్ 9:43. ఓకేనా ఫ్రెండ్స్? 9:43 అప్పుడు వాళ్ళకి మనం ఫోన్ చేస్తే వాళ్ళు మనకు చెప్పిన విషయం ఏంటంటే, వాళ్ళు చెప్పేది ఏంటంటే రైతుల తప్పు అయితే అసలు ఏం లేదు. కొంతమంది వ్యాపారస్తులు నిన్న 3,10,000 బస్తాలు వస్తే 3,10,000 బస్తాలు అసలు వెళ్ళిపోయారు. ఎవరైతే దళారులు వ్యాపారస్తులు ఉంటారో వాళ్ళు మాత్రమే కొంచెం గొడవ చేశారు. వాళ్ళల్లో కొంతమంది రైతులు ఇన్వాల్వ్ అయ్యారు, అంతకు మించి ఏమి లేదు. దీంతో అక్కడ వాళ్ళు చెప్పేది ఏంటంటే, అక్కడ 20 కోట్ల విలువ చేసే సామాన్లు అంటే రికార్డులు కూడా అంటే కాలిపోయినాయంట మొత్తం. అవన్నీ చేయడానికి మళ్ళీ నేను రాజకీయం మాట్లాడితే చాలామంది రకరకాలుగా అంటా ఉంటారు, ఏదో ఉగ్రదాడి అంట. అసలు అవన్నీ అవసరమా బ్రదర్? ఇప్పుడు నేను నా కాంగ్రెస్ వాళ్ళు మా జైన్ వాళ్ళు కాదు, బీజేపీ వాళ్ళు మా తాతోళ్ళు కాదు, ఇంకో పార్టీ మనకు సంబంధం లేని విషయాలు. ఎగ్జాంపుల్ ఎలక్షన్ మూమెంట్ జరుగుతుంది కాబట్టి వాళ్ళు చెప్పింది నేను చెప్పాను, లేకపోతే వాళ్ళలో నాకు ఎవరు కూడా మనం ఏ పార్టీతో మనకు ఎటువంటి సంబంధాలు ఉండవు. అర్థమవుతుందా? ఎవడు ఈ దేశానికి చేసిందంటూ ఏముండదు, వాళ్ళ స్వలాభం తప్ప. లేకపోతే ఇప్పుడు రైతులకు పోయిన సంవత్సరం 60,000 అమ్మింది, ఈ సంవత్సరం ఎవరైనా సరే అది కాంగ్రెస్ అక్కడ అధికారం ఉంది వాళ్ళు చేయమనండి. మరి నేను చెప్పింది ఏంటంటే ఎలక్షన్ దగ్గరకు వస్తున్నాయి కాబట్టి అలాంటి సిచ్యువేషన్ జరిగి ఉండొచ్చేమో అని నా ఇంటెన్షన్ తోటి నేను చెప్పాను ఆ విధంగా. ఓకేనా? ఇదైతే నేను ఒక క్లారిటీ ఇచ్చానైతే నేనైతే భావిస్తున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి అసలు ఆ విధంగా జరగడానికి కొంతమంది వాళ్ళు మనకు కొన్ని సింబల్స్ తోటి వాళ్ళు పంపించిందే, నా వ్యక్తిగతంగా అయితే కాదు. నెక్స్ట్ వస్తుంది, చూస్తూ ఉండండి, మీకు విషయం అనేది అర్థమవుతుంది. చూడండి ఫ్రెండ్స్, అలా లోపలికి వెళ్ళారు, రికార్డ్స్ మొత్తం తగలబెట్టారు, కాల్చారు, రకరకాలుగా చేశారు. బాధ అయితే ఖచ్చితంగా ఉంది, నాకు కూడా ఉంది. ఎందుకంటే నేను అక్కడికి వెళ్ళి చూశాను కదా, నేను 2 టైమ్స్ వెళ్ళాను. దగ్గర దగ్గర 2 టైమ్స్ వెళ్తే ఒకరోజు 3 రోజులున్నా, ఒకరోజు 4 రోజులు దాకున్నా అన్ని విషయాలు నేను తెలుసు రైతు బాధ, మనం కూడా రైతులమే కాబట్టి ఆ బాధ ఏ విధంగా ఉంటుందో కూడా తెలుసు నాకు. ఇప్పుడు చూడండి, 50 మందిని లోపలేస్తారు, నాన్ బెయిలబుల్, అంటే బెయిల్ రాకుండా చేశారు వాళ్ళకి. ఇప్పుడు అవన్నీ ఎవరు చూసుకోవాలి మీరే చెప్పండి. ఆ బాధ ఎలా ఉంటుందో చూడండి. అలా ఎక్కారు, ఇప్పుడు అతన్ని లోపలేశారు, అలా ఎగిరెగిరాడు, ఇంకొక అతను వచ్చి అగ్గేస్తాడు. అవన్నీ చూడండి, మీరే చూడండి. ఇప్పుడు నేననేది గొడవ చేయాలి, పగలగొట్టారు, ఓకే. ఇప్పుడు అవన్నీ లోపల పెద్దదైంది, అసలు ఇష్యూ అనేది పెద్దదైంది. పెద్దదవడం వల్ల మనకేమైనా రేటు పెరిగిద్దా? 2017లో కూడా సేమ్ ఇలానే జరిగిందంట.
నేను వాళ్ళతో మాట్లాడితే మనకేం చెప్తున్నారంటే భవిష్యత్తులో ఉండొచ్చు, రేట్ రావచ్చు, ప్రస్తుతం అయితే మాత్రం రాదు వాళ్ళు చెప్పడం. ప్రస్తుతం అయితే రాదు అని చెప్తున్నారు. ఆ మార్క్ చూపిస్తున్నారు కదా, ఎవరైతే ఆ మార్క్లో ఉంటాడో, ఏది ఒక అతను చూపించారు మనకు వాళ్ళు, నేను అడిగాను వాళ్ళతో కూడా. ఆ మార్క్లో ఎవరైతే ఆ మార్క్లో ఉన్నాడో వాళ్ళు రెచ్చగొట్టారని చెప్తున్నారు వాళ్ళు మనకు చెప్పడం. నాకు పూర్తిగా తెలియదు, ఫోటో కూడా వస్తుంది, ఫోటో కూడా చూడండి. వాళ్ళు వ్యాపారస్తులంట అని వాళ్ళు మనకు చెప్పారు, అది ఉన్న విషయం. అట్లా మొత్తం పగలగొట్టారు, రకరకాలుగా చేశారు. చాలా వరకు పెయిన్ ఉంటుంది. ఎందుకంటే 60,000 అమ్మాల్సినవి 15,000కి 20,000కి అడిగితే కోపం వస్తుంది. రకరకాల ఇష్యూ అంటే సహనం కోల్పోతారు. చాలామంది మందులు రేట్లు పెరిగినాయి, అన్నీ తెలుసు బ్రదర్. అయితే ఇప్పుడు స్టేషన్లు ఉన్నారు వాళ్ళు, నాన్ బెయిలబుల్ పెట్టారు, దానికి రెస్పాన్సిబిలిటీ ఎవరు చెప్పు? ఆ మార్కులో చూపిస్తారు చూడండి, ఆ మార్కులు ఉండే అతనంట గొడవ చేసింది చూడండి. ఆ విధంగా తగలబెట్టి అసలు 20 కోట్ల దాకా దగ్గర దగ్గర లాస్ అంట అసలు మొత్తం మార్కెట్లో జరిగిన విషయాలన్నిటికీ కూడా అంత భారీగా లాస్ ఉందంట. రైతులు బాగా వాళ్ళు ఈరోజు జరిగిన విషయం చెప్తా చూడండి. వచ్చారంట కలెక్టర్. కలెక్టర్ వచ్చి అసలుకి ఎందుకు ఈ విధంగా చేశారు, అసలుకి ఏంటి కథ అని ఆర్మీ కూడా దిగిందంట. వచ్చి అసలుకి ఎందుకు ఈ విధంగా అంటే రేట్లు తక్కువ వేశారని ఇలా చేశారు అని అంటే పూర్తి డీటెయిల్స్ మేము విచారించండి అని కలెక్టర్ గారు చెప్పారంట. అసలుకు వారానికి 2 రోజులు పెట్టండి, ఎందుకని ఒక రోజు పెడుతున్నారంటే లేబర్ ప్రాబ్లం ఉంది అని చెప్పారంట వాళ్ళు. వాళ్ళు మనకు చెప్పడం, లేబర్ ప్రాబ్లం ఉంది, ఏసీల దగ్గరికి కూడా రోజు అంటే ఈ వచ్చిన రోజే దగ్గర దగ్గర అక్కడికి కూడా ఒక 2 లక్షల సరుకు వెళ్తూ ఉందంట. అక్కడ దించి వాళ్ళు దించడానికి ఇబ్బంది పడుతూ ఉన్నారంట. ఇక్కడ కూడా అంతలా గుంటూరులోనే దగ్గర దగ్గర సరుకు వస్తే ఒకరోజు సెలవిస్తున్నారు, అంతమంది స్ట్రెంత్ ఉంటుంది, అక్కడ విపరీతమైన వర్క్ ఉంటుంది. కానీ ఇంకా పల్లెటూరుల నుంచి మేము పిలుస్తున్న మనుషులను అయినా సరే మనకు ఇక్కడ స్ట్రెంత్ సరిపోవట్లేదు, చాలా ఇబ్బందికరంగా ఉందని వాళ్ళు కలెక్టర్ గారికి విన్నవించారంట. సరే మీరు కొంచెం స్ట్రెంత్ పెంచుకునైనా సరే రైతులను ఇబ్బంది పెట్టద్దు, రైతుల శ్రేయస్సు కోసమే ప్రభుత్వాలు ఉండేది. ఇప్పుడు నన్ను క్వశ్చన్ చేసే వాళ్ళందరూ మీ ఊర్లో ఒక రాజకీయ నాయకుడు ఉంటాడు, ఒక ఎమ్మెల్యే ఉంటాడు కదా, తెలంగాణ అయినా కర్ణాటక అయినా ఆంధ్రప్రదేశ్ అయినా ఎవరైనా సరే గట్టిగా అడగండి మరి వెళ్ళి, నన్ను క్వశ్చన్ చేస్తున్నారు కదా. ఇంకా చాలా వరకు మారాలి బ్రదర్. ఊరక నన్ను క్వశ్చన్ చేసి చాలామంది యూట్యూబ్లో కామెంట్లు పెట్టడం కాదు, వల్గర్ కామెంట్లు రకరకాలు. ఇప్పుడు మనం ఎన్నుకున్న ఒక ప్రజాప్రతినిధి ఉంటాడు కదా, నాకు ఎందుకు రేట్ లేదని నన్ను ఎవరైతే క్వశ్చన్ చేస్తున్నారో, రకరకాల మాటలు అనాలని ట్రై చేస్తున్నారో, మళ్ళీ డిలీట్ చేయడం ఎందుకు? చాలామంది డిలీట్ చేస్తున్నారు, ఎందుకు డిలీట్ చేస్తారో అర్థం కాదు. అన్నీ చూపిస్తా బ్రదర్, నేనేం భయపడను, నేనేం తప్పు చేయట్లేదు.
అలా జరిగిందంట. ఇప్పుడు వాళ్ళను తీసుకుపోయి హావేరిలో 50 మందిని నాన్ బెయిలబుల్ కేసులో ఇరికిచ్చారంట. 20 కోట్ల దాకా అసలు అక్కడ ఉన్న కాగితాలు ఎందుకు కాల్చేశారో మాకు అర్థం కావట్లేదని వాళ్ళు చెప్తా ఉన్నారు. చాలా అంటే చాలా వరకు పెద్ద పెద్ద రైతులు కూడా సైలెంట్గా వెళ్ళిపోయారంట. ఎవరు చేశారో, ఎవరిని ఉసిగొలిపారో, అసలు ఏ రాజకీయ శక్తులు దూరాయో, ఎన్ని రైతులు ఆవేశంతో రైతులే చేశారో, బాధ పెయిన్ ఉంటుంది. ఇప్పుడు జరిగింది సన్నివేశం. ఇప్పుడు చూడండి, రేపు మళ్ళీ సోమవారం రేపు సోమవారం అయితే మార్కెట్ అయితే ఉంది. చాలామంది అడిగారు. ఖచ్చితంగా అయితే భవిష్యత్తులో మార్కెట్ వస్తుందా అంటే ప్రస్తుతం ఉన్న పరిస్థితులు అయితే రాదు. మీరు ఎంత గింజుకున్నా, ఇంకా ఎన్ని పగలగొట్టినా ప్రస్తుతం ఉన్న పరిస్థితులు అయితే రాదు. రైతు ఎలా ఉంటాడంటే రేటు ఏదైతే వస్తుందో, నేను బ్యాడిగి మార్కెట్లో ఏదైనా మోసం జరుగుద్దా అని కూడా అడిగా. అడిగితే అట్లాంటిది ఏం జరగదు మా మార్కెట్లో, గుంటూరు మాదిరి కాదు మా దగ్గర అని చెప్పాడు అన్న కూడా. గుంటూరులో చాలా మోసాలు జరుగుతాయి. గుంటూరుకు బ్యాడిగికి డిఫరెంట్. నేను అబ్జర్వ్ చేసిన దాంతో ఖచ్చితంగా ఒక వీడియో చేద్దాం దాని గురించి. గుంటూరులో జరిగే మోసాలు ఏంటి రైతులకు, వ్యాపారస్తులకే చేస్తున్నారు వాళ్ళు, మీకు రైతులకు చేసేది పెద్ద విషయం ఏం కాదు గుంటూరులో. బ్యాడిగిలో అయితే మాత్రం కొన్ని కొన్ని పాయింట్లు చెప్పాడు, అవన్నీ ఇప్పుడు చెప్పడం ఎందుకు, ఇప్పుడు కూడా మనం దాని గురించి చెప్పడం కూడా అంత కరెక్ట్ కాదు. రైతులను అయితే మాత్రం చాలా వరకు ఇబ్బంది. అంటే ఇది ఎట్లుంటుందంటే ఆవేశంలో రకరకాల మళ్ళీ మనం ఎందుకు చేసాంరా అనే ఫీలింగ్ వస్తుంది. రేటు వస్తే ఎవడు ఆపలేడు, డిమాండ్ వచ్చినప్పుడు ఎవడేం చేస్తాడు చెప్పు. ఇప్పుడు మనం ధర్నా చేయగానే రేట్ ఏం పెరగదు, భవిష్యత్తులో ఖచ్చితంగా రేట్ వస్తుంది. ఎవరిని మనం కూర్చొని అసలు మనం 3 లక్షల బస్తాలు ఒక యార్డ్లో ఉంచి మన మార్కెట్ అసలు నడవనీయకుండా చేయాలి. ఈ రేటుకు మేము ఇవ్వము, అక్కడ ఉన్న సరుకు అక్కడే ఆగిపోద్దిగా, అసలు ఎందుకు ఇవ్వరు అని అక్కడ క్వశ్చన్ రేజ్ అవుతుంది. మనం అక్కడ ఇచ్చి కొంచెం ఇష్యూ చేయడం వల్ల చాలా వరకు అంత ప్రయోజనం ఉండదు. నాకు తెలిసినంత వరకు మన ఆస్తిని మనమే ధ్వంసం చేసుకున్నట్టు. 3 లక్షల బస్తాలు వచ్చినాయి, మొత్తం యార్డ్ అంతా స్తంభించిపోద్ది. కలెక్టర్ కూడా వస్తాడు, అక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు కూడా వస్తారు, ఎక్స్పోర్ట్ ఇస్తే మాకు రేట్ వస్తుంది కదా అని కూడా వస్తుంది. ఇప్పుడు మొన్న ఉల్లిపాయలకు ఎక్స్పోర్ట్ గవర్నమెంట్ ఆపింది, నష్టం ఎవరికి? రైతుకు నష్టం. ఎవరు అడగాలి? రైతులు అడగాలి. రాజకీయ నాయకులు ఎలా పట్టించుకోరు? ఇది ఎక్స్పోర్ట్ ఎందుకు ఆపారని గవర్నమెంట్ మనం క్వశ్చన్ చేయాలి.
నాకు తెలిసినంతవరకు అలా క్వశ్చన్ చేయాలని నేనైతే భావిస్తున్నాను అనమాట. క్వశ్చన్ చేయడం మంచిది. ఇప్పుడు నన్ను ఎలాగైతే బూతులతో కాదు, మీరు ఇలా చెప్పడం కరెక్ట్ కాదని నన్ను చాలామంది, కొంతమంది ఇట్లా జరిగి మీరు ఇట్లా మాట్లాడి ఉండకూడదు, లేకపోతే ఇంకొంతమంది అగౌరవంగా మాట్లాడడం అట్లా చేస్తూ ఉంటారు. కానీ నేను అన్నీ పట్టించుకోను, మామూలుగా చెప్తా ఉన్నా మీకు మామూలుగా సబ్జెక్ట్ అనేది చాలా వరకు అది కరెక్ట్ కాదని నా ఇంటెన్షన్. క్వశ్చన్ చేయండి ఎవరినైనా సరే, ఎంత ఎవడైనా సరే క్వశ్చన్ చేయండి. ఏ విధంగా? పద్ధతిగా. సరే ఇలా ఉండకూడదు. 30 ఇప్పుడు 100 రూపాయలు ఎంత అమ్ముతున్నాయి ఉల్లిపాయలు, దానికి 30 రూపాయలు తీసుకొచ్చి పెట్టారు. ఎంత నష్టం రైతుకు? ఎందుకు ఎక్స్పోర్ట్ ఆపామని మనం క్వశ్చన్ చేయాలి. ఏకదమ్మని తగ్గడం వల్ల ఎక్స్పోర్ట్ అనేది ఆగిపోయింది. దీనికి ఎందుకంటే ప్రజెంట్ మిరపకాయలు ఎక్కువ పండడం, రకరకాల సమస్యలతోటి ఆ విధంగా ఉంది. ఖచ్చితంగా ఫ్రెండ్స్, నేనైతే ఎంత కష్టపడి సమాచారాన్ని సేకరిస్తున్నా. ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచిగా భవిష్యత్తులో మంచి మంచి ఇంకా మంచి వీడియోలు చేసుకుందాం. మీరు సపోర్ట్ ఖచ్చితంగా నాకు అవసరం. ఎందుకంటే మీ సపోర్ట్ ఉంటే నేను ఇంకా మంచి మంచి వీడియోలు చేయాలని అయితే నేనైతే కోరుకుంటున్నాను, ఆశిస్తున్నాను. ఖచ్చితంగా ఫ్రెండ్స్ మీరైతే నేనైతే చేస్తారని అయితే ఆశిస్తున్నాను. ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి, 10 మందికి చెప్పండి. నేను ఎంతో కష్టపడి సమాచారాన్ని సేకరించి వీడియో చేయడం ద్వారా మీకు ఉపయోగపడుతుందని అయితే భావిస్తున్నాను. Okay, thank you, bye.